ఫ్రెండ్స్, ఈరోజు మనం చర్చించే అంశం ఇలాంటి ప్రశ్నలు అడిగితే ఇక విజయం మీ వెనకే. ఒకరోజు న్యూటన్ యాపిల్ చెట్టు కింద కూర్చుని ఏదో ఆలోచిస్తుండగా అతని తలపై ఓ యాపిల్ పండు పడింది. ఆ పరిస్థితిలో ఉన్నది ఒక సామాన్య వ్యక్తి అయితే మాత్రం హాయిగా ఆ యాపిల్ పండు తిని కూర్చునేవారు. కానీ అక్కడున్నది న్యూటన్ కాబట్టి అసలు ఈ యాపిల్ కిందకే ఎందుకు పడింది, పైకి ఎందుకు వెళ్లలేదు అనే ప్రశ్నని పట్టుకుని దాంతో ప్రయాణం చేసి ప్రశ్నించి ప్రశ్నించి పరిశోధించి మన భూమి యొక్క ఆకర్షణ శక్తిని కనుక్కున్నాడు. ఇలా ఎందరో గొప్ప శాస్త్రవేత్తలు, వ్యాపారస్తులు, నాయకులు, తత్వవేత్తలు తమ ప్రశ్నల ద్వారా ఎన్నో కొత్త విషయాలు కనిపెట్టారు. మనం ఎన్నో రంగాలలోని విజేతలను పరిశీలిస్తే వారి ఆలోచన విధానానికి ఇతరుల ఆలోచన విధానానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఫ్రెండ్స్, మన ఆలోచనలు మన అభివృద్ధికి ఎంతో ముఖ్యం. మన ఆలోచనల యొక్క క్వాలిటీ పెరిగితే మన జీవితం యొక్క క్వాలిటీ కూడా పెరుగుతుంది. అసలు ఈ ఆలోచన అనే విషయాన్నే మనం పరిశీలిస్తే మన ఆలోచనలో కొన్ని ప్రశ్నలు, కొన్ని సమాధానాలు ఉంటాయి. అయితే మన మనసులోని ప్రశ్నని బట్టే మన ఆలోచన అనే సమాధానాలు వస్తాయి. కాబట్టి మన ప్రశ్న యొక్క క్వాలిటీ మారితే ఆటోమేటిక్గా మన ఆలోచన యొక్క క్వాలిటీ కూడా మారిపోతుంది. అయితే కొన్ని ప్రశ్నలు మనని ఆలోచింపచేస్తే, కొన్ని ప్రశ్నలు మనని రెచ్చగొడతాయి, కొన్ని మన నమ్మకాలని ఛాలెంజ్ చేస్తాయి, కొన్ని మనకు కనువిప్పు కలిగించవచ్చు, కొన్ని నవ్వు కూడా తెప్పించవచ్చు. మొత్తానికి ఎలాంటి ప్రశ్న అయినా కూడా మన మనస్సు దానికి ప్రతిస్పందిస్తుంది. ప్రశ్నల శక్తి చాలా గొప్పది కాబట్టే ఎన్నో దేశాలలోని చట్టసభల్లో ప్రశ్నించే ప్రతిపక్షం ఉంటుంది. అలా ఎప్పుడూ ప్రశ్నించకుంటే మాత్రం ఆ దేశ భవిష్యత్తు ప్రశ్నార్థకమైపోతుంది. అలాగే ప్రపంచంలోనే గొప్ప తత్వవేత్తల్లో ఒకరైన సోక్రటీస్ తన తాత్విక చింతనకి వాడిన తార్కిక సాధనం ప్రశ్నే. అలాగే వ్యాపారంలో భాగంగా ఎలాంటి ముఖ్య నిర్ణయం తీసుకోవాలన్నా ఆ వ్యాపారస్తులు అడిగే ప్రశ్నలు ఎంతో ముఖ్యం. మన కొత్త సమస్యలకి కొత్త పరిష్కారాలు కావాలంటే మాత్రం మనం కొత్త ప్రశ్నలు వేసుకోవాలి. ఎందుకంటే ప్రశ్నలు మన అంతఃశక్తి యొక్క అస్త్రాలు. వాటి యొక్క శక్తిని వాడటం వల్ల మీరు ఎలాంటి అడ్డంకులనైనా సమస్యలనైనా కూడా అధిగమించేయచ్చు. మన మానసిక కంప్యూటర్ అయిన మన బ్రెయిన్ ఎప్పుడూ మనకి సేవ చేయడానికి సిద్ధంగా ఉంటుంది. మీరు దానిని ఎలాంటి ప్రశ్న అడిగినా అది సమాధానమిస్తుంది. ఇది ఒక అమెజాన్ అలెక్సాలా, గూగుల్ అసిస్టెంట్లా రకరకాల సమాధానాలు మనకిస్తుంది. కానీ మీరు మీ బ్రెయిన్కి చెత్త ప్రశ్న వేస్తే మాత్రం అది చెత్త సమాధానమే ఇస్తుంది. నేను ఎందుకు ప్రతిసారి కోపం తెచ్చుకుంటాను అని అడిగితే మీ మనసు మీకు కోపం ఎక్కువ కాబట్టి, బీపీ ఉంది కాబట్టి, మీ ఫ్యామిలీలో అందరూ అలాగే కాబట్టి అని సమాధానం ఇచ్చేస్తుంది. అదే మీరు ఉపయోగకరమైన ప్రశ్న వేస్తే ఉపయోగపడే పరిష్కారం ఇస్తుంది. ఇప్పుడు మీరు నేను అన్ని పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉండడానికి ఏం చేయాలి అని మీ మనసుని అడిగారు అనుకుందాం. అప్పుడు ప్రశాంతంగా ఉండడానికి ఎన్నో మార్గాలు చూపెడుతుంది. మన ప్రశ్నలు మన ఫోకస్ ని కూడా మార్చేస్తాయి. అలాగే మన ఫీలింగ్స్ కూడా మారుస్తాయి. ఉదాహరణకి మీరు మిమ్మల్ని ఈ ప్రశ్న అడిగి చూడండి, నేను ప్రస్తుతం నా జీవితంలో ఏ విషయంలో చాలా తృప్తిగా ఉన్నాను అని. అలా అడిగిన తర్వాత మీ మనస్సు మీ దృష్టిని మీరు తృప్తిగా ఉన్న విషయాలపైకే మళ్లిస్తుంది. అయితే ప్రశ్నలు ఎక్కువగా ఎవరు వాడుతారని మనం ఆలోచిస్తే ఎక్కువగా అడిగేది వాడేది పిల్లలే కదా. ప్రశ్నల విషయంలో చిన్న పిల్లలు వారి సహజమైన కుతూహలం వల్ల ఎన్నో ప్రశ్నలు అడుగుతారు. అందుకే కుతూహలం మహాబలం అంటారు. మనిషికి కుతూహలమే జీవితం మీద ఆసక్తిని పెంచుతుంది. అలా కుతూహలంతో అడిగే ప్రశ్న నిశ్చలమైన నీటిలో ఓ రాయేస్తే ఎలా ప్రకంపనలొస్తాయో అలా మన మనస్సులో ఎన్నో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇలా మన పరిమితులను ప్రశ్నించడం ద్వారా మన పరిధి పెరిగి మన ప్రగతి సాధ్యమవుతుంది. కాబట్టి మానవ ప్రగతికి ప్రశ్నే మొదటి సాధనం. ఉదాహరణకి మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రశాంతంగా ఓ దగ్గర కూర్చుని 7 దీర్ఘ శ్వాసలు తీసుకుని ఈ సమస్య యొక్క గొప్పతనం ఏమిటి అని 3 నుంచి 4 సార్లు మిమ్మల్ని మీరు అదే ప్రశ్నని మళ్లీ మళ్లీ అడిగి చూడండి. అప్పుడు మెల్లిగా మీ మనస్సు లోతుల్లోంచి వచ్చే సమాధానం వినండి. అలాగే మీరు ఇప్పుడున్న పరిస్థితి మీకు నచ్చకుంటే ఇప్పుడున్న ఈ పరిస్థితిని నాకు కావలసిన విధంగా ఎలా మలుచుకోగలను అని 3 నుంచి 4 సార్లు మిమ్మల్ని మీరు అదే ప్రశ్నని మళ్లీ మళ్లీ అడిగి చూడండి. లేదా ఈ అనుభవం నా నైపుణ్యాన్ని ఎలా పెంచుతుంది అని ప్రశాంత స్థితిలో మళ్లీ మళ్లీ అడగండి. ఫలితాన్ని చూడండి. ఇలా మీరు ఈ ప్రశ్నలపై మీ దృష్టిని ఎప్పుడైతే పెడతారో మీ మనస్సు లోపలి నుంచి అద్భుతమైన పరిష్కారాలు వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ప్రశ్నలు మనకు ఎలా సహాయపడతాయో తెలుసుకున్నాం కదా. ఫ్రెండ్స్, ఇక మీరు ఎలాంటి ప్రశ్నలు మిమ్మల్ని అలాగే ఇతరులను మీరు అడుగుతారో ఆలోచించండి. ముఖ్యంగా ఏమిటి, ఎందుకు, ఎలా, ఎవరు, ఎప్పుడు, ఎక్కడ అని చిన్న చిన్న ప్రశ్నలు, మిమ్మల్ని ఉత్సాహపరిచే ప్రశ్నలు తయారు చేసుకోండి. ఇలా చేస్తే ఆకాశంలో దూసుకెళ్లే మిస్సైల్లా మన ప్రశ్నలు మన మనసులోకి దూసుకెళ్లి తమ లక్ష్యాన్ని చేరగలవు. కాబట్టి మన జీవితంలో అతి ముఖ్యమైన విషయాలలో మన ప్రశ్నల్ని సరిచూసుకుని ప్రశ్నిస్తే అప్పుడు మన విజయం మన వెనకే మన నీడలా వస్తూనే ఉంటుంది. All the best.